అర్జెంట్ రమ్మని ఫోన్ చేశారు ఆత్మ మళ్ళీ బయటకు వచ్చింది మరి మల్హోత్ర ఏమన్నారు ఎంతైనా దేవుడు చాలా గొప్పోడు కదా మనకు నచ్చింది ఇచ్చాడని ఆనందపడేలోపే మళ్ళీ తిరిగి వెనక్కి తీసేసుకుంటాడు హ్యాపీనెస్ ఎక్కువగా ఇచ్చేస్తే తనకు లేకుండా అనుకుంటాడేమో ఆయన కూడా సెల్ఫిషే మనలాగా ఇద్దరు మనుషులు విడిపోతే కష్టంగా ఉంటుంది కానీ ఇద్దరు మనుషులు విడిపోతే బాధగా ఉంటుంది ఇదంతా చెప్పింది నేను బాధ పెట్టడానికి కాదు ఏదో చెప్పాలనిపించింది చెప్పాను అంతే సరే లివ్ ఇట్ ఇంతకీ నేను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే మనం ఏదైతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్నామో ఆ ప్రాబ్లం మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది ఆత్మ మళ్ళీ బయటికి వచ్చిందని దుర్గాబాయి చెప్పింది ఆ ఆత్మ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే తప్పనిసరిగా నీ గత నీకు తెలియాలి నీ గతానికి సంబంధించి ఏదైనా వస్తువు కానీ ఇంకేదైనా నీ ఇంట్లో ఒక్కసారి ఆలోచించగలుగుతావా క్రి చాల్పమ లోంది you yeah.

నిజం చెప్పు నిజం చెప్పు అరుస్తున్నావుగా అయితే విను నీ ఇంట్లో హత్య జరిగింది కానీ చంపింది నేను కాదు నువ్వు నువ్వే చంపావు నీకు అన్ని విషయాలు చెప్పాను కానీ ఈ ఒక్క విషయం మాత్రం దాచాను అది నీకు అభోషణిందని చెప్పాను కదా ఆ టైంలోనే యూఎస్ నుండి నా బిజినెస్ పార్ట్నర్ కౌశిక్ ఫస్ట్ టైం ఇండియా వచ్చాడు బట్ నీలో మాత్రం ఏ మార్పు లేదు ఇంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడనే ఆలోచన కూడా లేకుండా తరచూ వాడు ఎదురుకుండానే నువ్వు నాతో గొడవ పడేదానివి అది చూసిన కౌశిక్ నా మీద నీకు ఎంత ద్వేషం ఉందో వాడికి అర్థమైంది దాన్ని వాడు అరుగా తీసుకుని నేను ఇంట్లో లేని సమయంలో నీ లోన్లీనెస్ని తనకు అనుకూలంగా మార్చుకుని నీకు దగ్గరయ్యాడు ఎంతలా అంటే వాడు లేకుండా నువ్వు బ్రతకలేనంత ఆ తర్వాత మీరిద్దరు ఫిజికల్గా కూడా ఒకటయ్యారు నేను ఆఫీస్ లో ఉండగా కౌశిక్ ఇంటికి వచ్చాడు హాయ్ డార్లింగ్ ఏంజెల్ ఏంటి నేను విన్న నిజమేనా యుఎస్ వెళ్ళిపోతున్నావట hey come on baby అడిగిన దానికి ఆన్సర్ చెప్పు నేను వచ్చిన పని అయిపోయింది సో ఐ యామ్ గోయింగ్ బ్యాక్ సో వాట్ వదలో ను నాతో ఏం చెప్పావు యుఎస్ బిజినెస్ లో మొత్తం ఇక్కడికి షిఫ్ట్ చేసి పర్మానెంట్ గా ఇక్కడే ఉంటానని చెప్పావు కదా ఐ నువ్వు నా బిలీవ్ చేసావా యు క్రేజీ ఐ'm a బిజినెస్ మ్యాన్ ఏదైనా బిజినెస్ యాంగిల్ ఆలోచించడం ఇట్స్ మై హాబీ ఏంటి జోక్ చేస్తున్నావా జోక్ అనుకోవటం అది నీ ఇన్నోసెన్స్ కౌశిక్ అలా మాట్లాడుకో అలా మాట్లాడితే నాకు ఏదోలా ఉంది నాకు తెలియకుండానే నా లైఫ్ లోకి వచ్చేసావు లైఫ్ అంతా కావాలని నువ్వు అనుకున్నావు బట్ నాకు కుదరాలి కదా స్టూపిడ్ గా మాట్లాడుకో నువ్వు నాకు కావాలి నాతోనే ఉండాలి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను అంతే ఒప్పుకోనంతే మన మీద లవర్స్ అన్నట్టు మాట్లాడుతావేంటి అంటే పది నిమిషాల సుఖం కోసం ఇంతగా మోసం చేస్తావా మోసమా మోసం గురించి మనం మాట్లాడకూడదు డార్లింగ్ ఒకవేళ నేను చేసింది మోసం అయితే నీ హస్బెండ్కి తెలియకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకోవడం నువ్వు వాడికి చేసింది మోసం కదా చిల్ రంజనీ కమాన్ కౌశిక్ ఇక నాకు లైఫ్ లో ఎప్పుడు కనిపించుకో ఆగురంజనీ కౌశిక్ వదిలే తను స్లిప్ అయి కింద పట్టడంతో తల పగిలి చనిపోయాడు సడన్గా అదే టైంలో నేను వచ్చేసరికి మెంటల్గా అప్సెట్ అయినా నువ్వు భయంతో నేను ఎంత చెప్తున్నా వెనుకుంటా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయా అప్పుడే నీకు యాక్సిడెంట్ జరిగింది నువ్వు వెళ్ళిపోయాక టెన్షన్లో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు ముందుగా బాడీని అక్కడి నుంచి తీసేయాలని శవాన్ని కార్ డిక్కలో పెట్టి ఊరు బయటికి తీసుకెళ్లి పూజ చేశాను బహుశా ఆ టైంలో నేను వాచ్ అక్కడ పడిపోయి ఉండొచ్చు నీకు ముందు చెప్పినట్టు ఆ టైంలో నేను యుఎస్లో నీ నీకోసం వెతుకుతూ ఉన్నానా ఇప్పుడు చెప్పు నేను చేసిన తప్పేంటి ఎంత చేసినా నేను ఈ రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను ఇప్పటికైనా నన్ను నమ్ముదావా అంటే ఎన్ని రోజులు నీ వెంట పడిన ఆత్మ నీ చేతిలో హత్య చేయబడిద కౌశిక్దన్నమాట అవును దుర్గాబాయి కానీ నేను ఉద్దేశపూర్వకంగా చేయలేదు పొరపాఠం జరిగినా గ్రహపాఠం జరిగినా తప్పు తప్పే పశ్చాత్తా పడినంత మాత్రాన ఆత్మ శాంతించదు ఇప్పటిదాకా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టింది దేనికో తెలుసా నువ్వు ఏం నేరం చేశావో నీకు తెలియపరచడానికి నీకు జరిగిందంతా తెలిసిపోయింది ఇప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ ప్రమాదంలో ఉన్నావు నాకు బ్రతకాలనుంది దుర్గాబాయ్ క్షమించరాని తప్పు చేసినా ఇంకా నన్ను ప్రేమిస్తున్న నా భర్త కోసం అది కాదు దుర్గాబాయ్ ఆత్మనేది ఉండటం నిజమైతే దేవుడున్న మాట కూడా నిజం అలాంటప్పుడు ఏదో ఒక దారి ఉంటుంది కదా నిజమే ప్రతి సమస్యకూ పరిష్కారం ఉంటుంది ఈ సమస్యకి ఓ దారుంది ఉంది కాకపోతే కష్టంతో కూడుకున్నది అదేంటో చెప్పండి దుర్గాబాయి ఎంత రిస్క్ అయినా పర్వాలేదు నేను చేస్తాను ఇక్కడి నుండి దక్షిణాన ఎనభై కిలోమీటర్ల దూరంలో క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దానికి చెందిన ఓ అతిపెద్ద పురాతన శివాలయం ఒకటుంది మూడు వందల సంవత్సరాల కిందటికి చెందిన ఆ శివాలయం చాలా శక్తివంతమైనది నిత్యం దీపారాధన జరిగే ఆ గుడి ఓ కారణంగా మూసివేయబడింది ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఆలయంలో దీపారాధన జరగలేదు ఇప్పుడు ఆ దీపం కనుక నువ్వు వెలిగించగలిగితే కౌశికాత్మ నిన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతుంది శివరంజని ఇక్కడి నుంచి నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి ఆ కౌశిక్ ఆత్మ నిన్ను గుడి వరకు చేరనివ్వకుండా శతవిధాలా ప్రయత్నం చేస్తుంది జాగ్రత్త బయలుదేరు కంగారు పడాల్సింది ఏం లేదురా టెస్ట్లు అన్ని నార్మల్గానే ఉన్నాయి ఎక్స్రేలో కూడా ఏం లేదు కాకపోతే బీపీ కాస్త రీజ్ అయినట్టుంది దాంతో కళ్ళు తిరిగి స్ప్రో తప్పింది ఇంకో పది నిమిషాల్లో స్ప్రోలోకి వస్తుంది తీసుకెళ్ళిపోవచ్చు మరి తన హస్బెండ్ కి ఇన్ఫార్మ్ చేసావా చేశాను రిషి రీ హస్బెండ్ ప్లీజ్ మీ గురించి వెయిటింగ్ ఉంది డాక్టర్ నథింగ్ తనకింగ్ షీఈ్ అవుట్ ఆఫ్ డేంజర్ ఉంది హాస్పిటల్లో ఉందని కాలుస్తే అని చాలా కంగారు పడ్డాను థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ సో మచ్ చెప్పాల్సింది నాకు కాదండి ఓ సారీ కార్తీక్ అంటే మీరేనా మీరే గానీ లేకపోతే మళ్ళీ నా రంజని నేను కలిసేవాడిని కాదేమో తనకి మీకు ఏ పరిచయం లేకపోయినా ప్రాబ్లం లో ఉందని తెలిసి సొంత మనిషిలో ఆదరించారు రుణం ఎప్పటికీ పెద్ద మాటలొద్దు లేదండి అవిటి మనిషికి సాయం చేయాలంటే జాలిగా ఉండాలి తెలియని మనిషికి సాయం చేయాలంటే మంచి ఉండాలి అది మీకుందే థ్యాంక్ యూ అయినా తను వచ్చేప్పుడు ఒక మాట చెప్పుంటే నేనే మీ ఇంటికి తీసుకొచ్చేవాడిని అంటే వదిని పాపని చూడాలనిపించింది అంటే ఇట్స్ ఓకే ఐ కెన్ అండర్స్టాండ్ డాక్టర్ ఎక్స్ రే ఒకసారి చూడండి ఆల్రెడీ చూశాను కదా దుర్గాబాయ్ పర్ఫెక్ట్ గా ఉంది మళ్ళీ చూడడానికి ఉంది ఇప్పుడు మళ్ళీ చూడండి ఓ మై ఏంటిది రంజనీ ఎక్స్ రేలో టూస్ కలిసి కనిపిస్తున్నాయి నేను అర్జెంట్గా రంజనీ కలవాలి వదినా ఏమైంది వదినా రంజనీ అది సడన్ గా కౌశిక్ ఆత్మ తన బాడీలో ఉంది ఏమంటున్నారు మీరు నిజం తనిప్పుడు కౌశిక్ శవం ఉన్న చోటకి తీసుకెళ్తుంది ఆ శవం ఆత్మ ఒకటైతే చాలా ప్రమాదం చూడు రిషి నీ భార్యని ఇప్పుడు నువ్వు మాత్రమే కాపాడగలవు ఆ శవాన్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు తనకేం కాకుండా నేను చూసుకుంటాను ఏంటి మీరన్నది రిషి రంజిని జరిగినంత మాకు చెప్పింది మీరేం టెన్షన్ పడకండి తనని కాపాడుకోవడమే మనకు ముఖ్యం కౌశిక్ శవం చెప్పండి ఇప్పుడు ఆలోచించే సమయం లేదు సరే నాతో రండి רישי! איני פרובלם? רישי! היי אולי? רישי! יאווין רישי! רישי! करते का <laughs>